idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. నేను కేవి. రెండు వేల ఇరవై నాలుగు మరికొద్ది గంటల్లో కనుమరుగు కాబోతోంది. అయితే ఈ నేపథ్యంలో కొన్ని విషయాల మీద చాలా ఆసక్తికరమైన చర్చ అయితే సాగుతోంది. అవేంటంటారా? రెండు వేల ఇరవై నాలుగులో పెళ్లి చేసుకున్న సెలబ్రిటీస్ ఎవరు అనే అంశం ఒక ఎత్తు అయితే, మరొకటి ఏంటంటే యూట్యూబ్ని షేక్ చేస్తున్న youtubers ఎవరు, వారి సంపాదన ఎన్ని మిలియన్స్లో ఉంది, వారు యూట్యూబ్లో ఏ ప్లేస్లో ఉన్నారు, ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాల గురించి చర్చించుకోవడం మొదలుపెట్టేశారు. ఇక richest youtubers జాబితాను యూట్యూబ్ కూడా రిలీజ్ చేసింది. అయితే ఈ జాబితాలో ఇండియాకి చెందిన వారు కూడా ఉండడం మన భారతీయులందరికీ గర్వకారణమనే చెప్పాలి. సో రెండు వేల ఇరవై నాలుగులో సోషల్ మీడియాని షేక్ చేసిన ఈ youtubers ఎవరో, ఆ జాబితా ఏంటో ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా టాప్ టెన్లో ఎవరు ఉన్నారనే విషయాలు చర్చించుకుందాం. అయితే మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ జాబితాలో టాప్ టెన్లో ఉన్న యూట్యూబర్ ఎవరో తెలుసుకుందాం. ఎనిమిది వందల ఇరవై మిలియన్ డాలర్స్తో ఫస్ట్ ప్లేస్లో కోకో మిలన్ యూట్యూబ్ ఛానల్ నిలిచింది. అలాగే ఐదు వందల మిలియన్ డాలర్స్తో mister Beast YouTube channel second ప్లేస్లో ఉంది. ఇండియాకు చెందిన టీ సిరీస్ నాలుగు వందల తొంభై మిలియన్ డాలర్స్తో టాప్ త్రీ ప్లేస్లో నిలిచింది. ఇండియాకి చెందిన Sony set India YouTube channel మూడు వందల ఎనభై మిలియన్ డాలర్స్తో ఫోర్త్ ప్లేస్లో ఉంది. మూడు వందల నలభై మిలియన్ డాలర్స్ ఆదాయంతో జాక్ పాల్ ఐదవ స్థానంలో, మూడు వందల మిలియన్ డాలర్స్తో లైక్ నాస్టియా ఆరవ స్థానంలో, రెండు వందల నలభై ఐదు మిలియన్ డాలర్స్తో kids Diana show Diana YouTube channel ఏడవ స్థానంలో, రెండు వందల యాభై మిలియన్ డాలర్స్తో లోగాన్ పాల్ ఎనిమిదవ స్థానంలో నిలిచింది. ఇక రెండు వందల యాభై మిలియన్ డాలర్స్తో జెఫ్రీ స్టార్ యూట్యూబ్ ఛానల్ తొమ్మిదవ స్థానంలో, రెండు వందల మిలియన్ డాలర్స్ ఆదాయంతో రియాన్స్ వరల్డ్ యూట్యూబ్ ఛానల్ పదవ స్థానంలో నిలిచింది. అంతేకాకుండా నలభై మిలియన్ డాలర్స్తో ఇండియాకు చెందిన ఆజ్ తక్ యూట్యూబ్ ఛానల్ ఎనిమిది మిలియన్ డాలర్స్ ఆదాయంతో ఎనభై రెండవ ప్లేస్లో భారత్కు చెందిన వివేక్ బింద్రా యూట్యూబ్ ఛానల్ ఆరు పాయింట్ ఐదు మిలియన్ డాలర్స్ ఆదాయంతో తొంభై ఒకటో ప్లేస్లో అమిత్ బాదనా యూట్యూబ్ ఛానల్ నాలుగు పాయింట్ ఆరు మిలియన్ డాలర్స్తో వందో ప్లేస్లో Bhuvan Bam YouTube channels richest YouTubers జాబితాలో స్థానం సంపాదించాయి. ఇక టాప్ హండ్రెడ్ జాబితాలో నిలవడానికి ఈ youtubers పడిన శ్రమ, పెట్టిన ఎఫర్ట్స్ అయితే మామూలుగా లేవనే చెప్పాలి. మొత్తానికి వీళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ చెప్తూ రెండు వేల ఇరవై ఐదులో మన భారతదేశానికి చెందిన అలాగే మన తెలుగు రాష్ట్రాలకు చెందిన youtubers ఈ జాబితాలో చోటు సంపాదించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ youtubers అందరికీ ఆల్ the best.